Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరవుతోంది. పీపీపీలో ఇరుక్కుపోయి ఇప్పుడు విలవిల్లాడుతోంది. పీపీపీ వివాదంలో రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి మాటల్ని సామాన్యులు లెక్క చేయట్లేదు. ప్రభుత్వ వాదన ఏమాత్రం జనానికి రుచించట్లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం చేయాల్సి ఉంటే దాని నుంచి చేతులు దులుపుకుని ప్రైవేటు వాళ్ళ కట్టబెడతాం అనే ధోరణి మీద తీవ్రమైన అసంతృప్తి, అసహనం ప్రజల్లో కనిపిస్తోంది. దీన్ని అధికార పక్షం కూడా గుర్తించింది. కానీ సరి చేసుకునే బదులు ఎదురుదాడి ద్వారా విపక్షం మీద విరుచుకుపడదాం అని ఆలోచిస్తుంది. ఇప్పటికే అలాంటి క్రమంలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక అడుగు ముందుకేశారు. జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ఒక్కొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి వంద కోట్ల రూపాయల చొప్పున వసూలు చేశారు అన్నట్టుగా ఆయన నోటుకొచ్చినట్టు లెక్కలు చెప్పారు. అంటే పదిహేడు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నారు అని సత్యకుమార్ చేసినటువంటి ఆరోపణ. సత్యకుమార్ చెప్పిన లెక్కల ప్రకారంగా ఈ మెడికల్ కాలేజీల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఆరేడు వందల కోట్ల రూపాయలకి మించి ఖర్చు చేయలేదు. ఆరేడు వందల కోట్ల రూపాయలకు మించి ఖర్చు చేయని చోట పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నారు అని మంత్రి చెప్పినటువంటి తీరు చాలా పేలవంగా ఉంది. మంత్రి నోటుకొచ్చినట్టు మాట్లాడారని మంత్రి తీరు చాలా మందికి విస్మయకరంగా కనిపించింది. మొత్తం ఇప్పటి వరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం కోసమే జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలకు మించి ఖర్చు చేయలేదు. అందులో కేంద్ర ప్రభుత్వ నిధులు, నాబార్డ్ లోన్లు అన్ని పోగా రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా ఖర్చు చేసిందని ఇన్నాళ్లుగా వాదించిన రాష్ట్ర ప్రభుత్వమే, ఈ కూటమి నేతలే ఇప్పుడు అందుకు విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచాలు తీసుకున్నారు అని వ్యాఖ్యానించడం ద్వారా వాళ్ళెంత అసహనంగా ఉన్నారో చాటుకున్నారు. వాస్తవానికి పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచంగా ఏదైనా ఒక ప్రభుత్వంలో అధినేతకు దక్కాలంటే అక్కడ సుమారుగా ఐదు ఆరు వేల కోట్ల రూపాయల పనులు జరిగి ఉండాలి. మరి జరిగాయా? జరగలేదని ఒకవైపు చెప్తూ లంచం తీసుకున్నారు అని మరొక వైపు ఎట్టా మాట్లాడుతున్నారు అన్నది ఎవరికి అంతుపట్టినటువంటి విషయం. దాంతో చివరికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నాలుగు కరుచుకోవాల్సి వచ్చింది. తప్పు మాట్లాడినట్టుగా ఆయనే సర్దు చెప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ మాటని ఆయన పునరావృతం కాకుండా నెమ్మదిగా తన విమర్శ నుంచి తనే జారుకున్నట్టుగా వెల్లడైంది. ఇలా సత్యకుమార్ యాదవ్ ఎపిసోడ్ నడుస్తుండగానే Dokka Manikya Varaprasad తెర మీదకు వచ్చారు. ఆయన ఏబిఎన్ ఛానల్ డిస్కషన్లో కూర్చుని మెడికల్ విద్య మీద నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఆయన మాజీ విద్యాశాఖ మంత్రి, అంతేకాదు ఆయన మాజీ ఎమ్మెల్సీ, మేధావిగా సమాజంలో అందరి ముందు గుర్తింపు ఉన్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడు అసలు మెడిసిన్ విద్య అవసరం లేదన్నట్టుగా, కొత్తగా మెడికల్ కాలేజీలతో పనే లేదన్నట్టుగా మాట్లాడినటువంటి తీరు చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదున్నర కోట్లుంటే రాష్ట్రంలో మొత్తం మెడికల్ సీట్లు ఆరున్నర వేలు మించలేవు.
నాలుగు కోట్ల జనాభా ఉన్న తెలంగాణలో ప్రస్తుతం తొమ్మిది వేలకు మించి మెడికల్ సీట్లు ఉన్నాయి. అంటే ఎంబీబీఎస్కి తొమ్మిది వేల మంది ఏటా చదివే అవకాశం నాలుగు కోట్ల జనాభా ఉన్న తెలంగాణలో దక్కుతుంటే ఐదున్నర కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆరు వేలకు మించలేదు. అంటే దీని అర్థం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో జనాభా రేషియో ప్రకారం చూసినా మెడికల్ సీట్లు తక్కువ ఉన్నాయి. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా ఏ రాష్ట్రంతో పోల్చినా ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో చాలా వెనుకబడే ఉంది అని అధికారిక లెక్కలు. అయినా సరే కానీ Dokka Manikya Varaprasad ఇంత అడ్డగోలుగా Telugudesam పార్టీ పీపీపీ విధానాన్ని సమర్థించుకోవడానికి ఎంతకైనా తెగిస్తుందా అనే రీతిలో మాట్లాడిన వైనం చాలామందిని విస్మయానికి గురి చేస్తుంది. ఈ మాజీ ఎమ్మెల్సీ TDP నేత తీరు తీవ్ర విమర్శలకి కారణమవుతుంది, అనేక రకాల అభ్యంతరాలకి మూలమవుతుంది. అంటే మొత్తంగా ఈ ప్రభుత్వ పెద్దలు, Telugudesam పార్టీ నేతలు పీపీపీ విధానంలో సమర్థించుకోవడానికి చేస్తున్నటువంటి విన్యాసాలు అత్యంత విచిత్రంగా కనిపిస్తున్నాయి, అందరినీ ఆందోళనకు గురి చేస్తున్నాయి. ప్రభుత్వం ఎంత అసహనంలో ఉందో చాటుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.